హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. సండే స్పెషల్ ఏంటి ఫ్రెండ్స్? మా సార్ అయితే చికెన్ తెచ్చాడు ఫ్రెండ్స్, ఓకేనా? చికెన్ కర్రీని అయితే చేస్తున్నాను నేనైతే. మరి మీరే సండే స్పెషల్ ఏంటి చెప్పండి ఫ్రెండ్స్. మీరు మటనా చికెనా? మా సార్ అయితే మటన్ తేలేదు, చికెన్ కర్రీ చేస్తున్నాను నేనైతే. చికెన్ తెచ్చేసాడు కాబట్టి చికెన్ కర్రీ చేస్తున్నాను, ఓకేనా ఫ్రెండ్స్? సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరి, నా సబ్స్క్రైబర్స్కి, నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks చెప్తున్నాను, ఓకేనా? సపోర్ట్ చేయకపోయినా కానీ బ్యాడ్ కామెంట్స్ అంటే పెట్టకండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక పద్ధతిగా చేసుకున్నప్పుడు వీడియోస్ అయితే మంచి కామెంట్స్ చేయండి. సపోర్ట్ చేయకపోయినా మంచిగా కామెంట్స్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా? నాకు డ్యాన్స్ అన్నా పాటలన్నా చాలా ఇంట్రెస్ట్. తప్పుగా అర్థం చేసుకోకండి డ్యాన్స్ చేస్తుంటే, ఓకేనా? నాకు డ్యాన్స్ అంటే చిన్నప్పటి నుంచి ఇష్టం ఫ్రెండ్స్, నిజంగా అపార్థం మాత్రం చేసుకోకండి, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, మరి ఉంటాను.